హలో, yoga అనగానే మనందరికీ ఏం గుర్తొస్తుంది? బహుశా కొన్ని రకాల ఆసనాలు, శరీరాన్ని అటూ ఇటూ వంచడం కదా? కాని అసలు yoga అంటే అంతేనా? ఈరోజు మనం ఈ విషయం గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అష్టాంగ yoga ప్రకారం అసలు yoga అంటే ఏంటో చూద్దాం. పదండి. చూడండి, చాలామంది అనుకునేది ఇదే కదా. Yoga అంటే ఒళ్ళు వంచడం, రకరకాల పోజులు పెట్టడం, ఒక రకమైన ఫిజికల్ ఎక్సర్సైజ్ అంతే. కానీ యోగాను అలా చూడటం కరెక్టేనా? ఈరోజు మనం ఈ సాధారణ ఆలోచనకు అవతల యోగాలో ఇంకా ఏముందో తెలుసుకోబోతున్నాం. అయితే ఇక్కడో విషయముంది. మనం yoga అనుకునే ఈ ఆసనాలున్నాయే, అవి ఒక పెద్ద కథలో ఒక చిన్న పాయింట్ మాత్రమేనట. అంటే ఆశ్చర్యంగా ఉంది కదూ? Yoga అంటే కేవలం ఎక్సర్సైజ్ కాదు, అదొక కంప్లీట్ లైఫ్ స్టైల్. ఈ yoga అనే ప్రయాణంలో కొన్ని చాలా ముఖ్యమైన స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఇది చెప్పిందే ఎవ్వరో కాదు, సాక్షాత్తు పతంజలి మహర్షి తన యోగ సూత్రాల్లో. ఆయన ప్రకారం yoga అంటే ఒకటే కాదు, అదొక ఎనిమిది అంచెల మార్గం. ఈ ఎనిమిది అంగాలను కలిపే అష్టాంగ yoga అని అంటారు. మరి ఈ ఎనిమిది స్టెప్స్ కూడా ఒకదానితో ఒకటి బాగా కనెక్ట్ అయి ఉంటాయి. ఓకే, ఆ ఎనిమిది అంగాలేంటో ఇప్పుడు చూద్దాం. అవి యమ అంటే కొన్ని నైతిక నియమాలు, తర్వాత నియమ అంటే పర్సనల్ డిసిప్లిన్, మూడోది ఆసన అంటే మనం చేసే yoga పోజులు, ఆ తర్వాత ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానం, ఇంకా చివరిగా సమాధి. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ గమనించారా? మనం yoga అని తెగ చేసే ఆసనాలు కేవలం మూడో ప్లేస్లో ఉన్నాయి. అంటే అసలైన yoga మనం మ్యాట్ మీదకు వెళ్ళకముందే మొదలవుతుందన్నమాట. అయితే ఇప్పుడు మనం ఆ మొదటి రెండింటి గురించి మాట్లాడుకుందాం. యమ, నియమ. వీటిని యోగాకు పునాది లాంటివి అనుకోవచ్చు. అసలైన yoga ప్రాక్టీస్ మొదలయ్యేదే ఇక్కడ్నుంచి. అంటే ఈ బేస్మెంట్ లేకుండా మనం నేరుగా ఆసనాలకు వెళ్ళిపోతే అది పునాది లేకుండా బిల్డింగ్ కట్టినట్టే ఉంటుంది కదా. సో ఇంతకీ ఈ యమ, నియమ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇవి మనల్ని మనం సరిదిద్దుకోవడానికి ఉపయోగపడే కొన్ని రూల్స్. యమ అంటే మనం సమాజంతో ఎలా ఉండాలి, ఫర్ ఎగ్జాంపుల్ అహింస, నిజం మాట్లాడటం లాంటివి. ఇక నియమ అంటే మన పర్సనల్ లైఫ్లో డిసిప్లిన్ అనమాట. శుభ్రంగా ఉండటం, ఉన్నదానితో తృప్తిగా ఉండటం లాంటివి. చూసారా, ఇవే మొత్తం yoga ప్రాక్టీస్కి స్ట్రాంగ్ ఫౌండేషన్ వేస్. ఇక్కడ చూడండి, ఈ కోట్ అదే విషయాన్ని చాలా క్లియర్గా చెప్తోంది. Yoga వల్ల ఫుల్ బెనిఫిట్స్ కావాలంటే ఆ మొదటి రెండు స్టెప్స్ అయిన యమ, నియమాలను కనీసం కొంచెమైనా పాటించాలట. లేదంటే మనం ఎన్ని ఆసనాలు వేసినా పెద్దగా ఉపయోగం ఉండదట. అంటే కేవలం ఒళ్ళు వంచితే సరిపోదు, మన ప్రవర్తన, మన డిసిప్లిన్ కూడా చాలా ముఖ్యమని అర్థమవుతోంది కదా. సరే, ఈ యమ నియమాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనందరికీ బాగా తెలిసిన టాపిక్కి వద్దాం, ఆసనాలు.
కాని ఒక్క నిమిషం, మనమనుకునే మామూలు ఎక్సర్సైజ్లకు ఈ యోగాసనాలకు చాలా తేడా ఉంది. ఎలాగంటే, ఆసనాలు కేవలం బాడీకి కాదు, అవి మన లోపలికి చేసే ఒక వ్యాయామం, ఒక ఇంటర్నల్ వర్కౌట్ అన్నమాట. ఈ రెండిటి మధ్య తేడాను అర్థం చేసుకోవడానికి ఒకసారి యోగాని, బాడీ బిల్డింగ్ని పోల్చి చూద్దాం. బాడీ బిల్డింగ్ ఏం చేస్తుంది? బయట కనిపించే కండరాలను పెంచుతుంది, అంతే కదా? కాని yoga అలా కాదు. అది మన లోపలున్న అవయవాల మీద, మన శరీరంలో ఉండే ఎనర్జీ సెంటర్స్ అంటే చక్రాల మీద పనిచేస్తుంది. సో బాడీ బిల్డింగ్ గోల్ బయట లుక్స్ అయితే, yoga గోల్ మన శారీరక, మానసిక ఇంకా ఆధ్యాత్మిక ఆరోగ్యం. చాలా పెద్ద తేడా ఉంది కదూ? అందుకే మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, ఆసనాల ఉద్దేశ్యం కండలు పెంచడం కాదు, మన బాడీలో ఉండే సూక్ష్మమైన ఎనర్జీ సెంటర్స్ని యాక్టివేట్ చేయడమే వాటి అసలు పని. దీనివల్ల ఏమవుతుందంటే, మనం ఫిజికల్గా, మెంటల్గా, స్పిరిచువల్గా అన్ని విధాలా బ్యాలెన్స్డ్గా ఉంటాం. ఉదాహరణకు ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రజ్ఞా yoga సీక్వెన్స్ చూడండి. ఇలాంటివి చాలా ఉంటాయి. కొన్ని ఆసనాలను ఒక ఆర్డర్లో కలిపి చేస్తే వాటి వల్ల వచ్చే బెనిఫిట్స్ ఇంకా ఎక్కువగా ఉంటాయి. అయితే అన్ని ఆసనాలు ఒకేసారి చెయ్యాలని రూలేం లేదు. మనకు ఏది అవసరమో, మన శరీరం ఎంతవరకు సహకరిస్తుందో చూసుకుని కొన్నింటిని సెలెక్ట్ చేసుకుని ప్రాక్టీస్ చేస్తే చాలు. సరే, yoga వెనక ఉన్న ఫిలాసఫీ ఏంటో మనకొక ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. దీన్ని మన డైలీ లైఫ్లో ఎలా భాగం చేసుకోవాలి? దానికి కొన్ని ప్రాక్టికల్ టిప్స్ ఇప్పుడు చూద్దాం. మొదటిది టైమింగ్. yoga ఎప్పుడు చేయాలి? బెస్ట్ టైం ఏదంటే సూర్యోదయానికి ముందు. ఒకవేళ అది కుదరదనుకోండి, పర్లేదు, కడుపు ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా చేయొచ్చు. కానీ ఒక్క విషయం మాత్రం స్ట్రిక్టుగా గుర్తుపెట్టుకోవాలి. తిన్న వెంటనే అస్సలు yoga చెయ్యకూడదు. కనీసం మూడు గంటల గ్యాపు ఉండాల్సిందే. ఇక రెండోది ప్లేస్ అండ్ డ్రెస్. మనం ఎక్కడ yoga చేస్తున్నాం, ఏం వేసుకున్నామన్నది కూడా చాలా ఇంపార్టెంట్. వీలైనంతవరకు మంచి గాలి వచ్చే ప్రశాంతమైన చోటునంచుకోండి. బట్టలు కూడా వదులుగా, కంఫర్టబుల్గా ఉండాలి. అప్పుడే కదా మనసు ప్రాక్టీస్ మీదకు ఈజీగా వెళుతుంది. సరే, ప్రాక్టీస్ చేసేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. ఎప్పుడూ కూడా డైరెక్ట్గా ఆసనాల్లోకి వెళ్ళిపోకండి. ముందు కొంచెం వార్మప్ చేయండి. మూవ్మెంట్స్ హడావిడిగా, జర్క్స్తో కాకుండా నెమ్మదిగా ఒక రిధంలో ఉండాలి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ శరీరాన్ని ఫోర్స్ చేయకండి, అది చెప్పేది వినండి. ప్రాక్టీస్ అంతా అయిపోయాక చివర్లో శవాసనంలో కాసేపు రిలాక్స్ అవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రాక్టీస్ తర్వాత కూడా కొన్ని రూల్స్ పాటించాలి. ఆసనాలు చేసిన వెంటనే ఏమీ తినేయకండి. బాడీకి కొంచెం టైం ఇవ్వండి నార్మల్ అవ్వడానికి. ఒక అరగంట తర్వాత పాలు లేదా ఫ్రూట్స్ లాంటి లైట్ ఫుడ్ తీసుకోవచ్చు. చివరిగా ఈ అద్భుతమైన మాట ఒక్కసారి చూడండి. ఆరోగ్యం లేని జీవితం నీరులేని నదిలాంటిది. yoga యొక్క అసలైన లక్ష్యం ఇదే, మనలోని జీవశక్తిని కాపాడుకోవడం. ఎందుకంటే ఆ ఆరోగ్యమనే నీళ్లు లేకపోతే జీవితమనే నది ప్రవహించలేదు కదా.
కాబట్టి యోగాను కేవలమొక గంట చేసే వ్యాయామంగా చూడకుండా అదొక సంపూర్ణ జీవన విధానంగా మన లైఫ్లో భాగం చేసుకుందాం.